లేదన్నా, నేను ఊరికే తిరిగి రాలేదు.
ఏం చేశావురా?
ఆ పిల్ల మానాన్ని దోచుకున్నాను, శీలాన్ని అనుభవించాను, నా జనాలు తీసుకొచ్చానన్నా.
శబాష్ తమ్ముడు, శబాష్. అన్నకు తగ్గ తమ్ముడు అనిపించావురా. ఈ భయంకర్ భగవాన్ అంటే ఏమిటో ఈ ప్రాంతం అంతా తెలుసు. ఈ భగవాన్కి ఎదురు తిరిగితే ఏం జరుగుతుందో మానంతో శీలంతో రుజువు చేసి చూపించావు కదరా. శభాష్ తమ్ముడు, అన్నకు తగ్గ తమ్ముడు అనిపించావురా.
అన్నా, ఒక్క విషయం, ఆ పిల్లను నేను చంపుతుండగా ఆ ఇన్స్పెక్టర్ అతడు నన్ను చూశాడు, నన్ను వెంబడించాడు. అతని కళ్ళు కప్పి దారి తప్పించుకొని నేను ఇలా వచ్చాను.
ఓ, ఇన్స్పెక్టర్ రుద్రమరాయుడు నిన్ను చూశాడా? అయితే ఇక్కడికి తప్పకుండా వస్తాడు. ఆ ఇన్స్పెక్టర్కి ఎలా బుద్ధి చెప్పాలో నేను చూసుకుంటాను. నువ్వు లోపలికెళ్ళరా. స్వాగతం ఇన్స్పెక్టర్, సుస్వాగతం. పోలీసు వారు దారి తప్పి మా గృహమున ప్రవేశించారు. కారణమేమిటో?
దారి తెలుసుకొని రావలసిన చోటుకే వచ్చాను.
పోలీసు వారికి మా లాంటి వాళ్ళ దగ్గర పనేమిటో?
లలిత అనే అమ్మాయిని నీ తమ్ముడు చిన్న హత్య చేస్తుండగా నేను చూశాను. నన్ను చూసి నీ తమ్ముడు తప్పించుకొని పారిపోయి ఇలా వచ్చాడు. మర్యాదగా కళ్ళబొల్లి కబుర్లు కట్టి పెట్టి నీ తమ్ముడిని నాకు అప్పగించు.
చూడు మిస్టర్ రుద్రమరాయుడు, మేము హత్యలు చేయడమే గాని పోలీస్ స్టేషన్లకు, జైళ్లకు, కోర్టులకు మమ్మల్ని తీసుకెళ్లే దమ్ము గాని ధైర్యం గాని ఏ చట్టాలకి న్యాయస్థానాలకి లేదు.
ఇన్స్పెక్టర్ రుద్రమనాయుడు ఎవరు ఏమిటో తెలియక ముందే మర్యాదగా నీ తమ్ముని నాకు అప్పగించు, లేదా నిన్ను కూడా అరెస్ట్ చేయవలసి వస్తుంది.
చూడు మిస్టర్ రుద్రమరాయుడు, రౌడీగా పుట్టాను, గూండాయిజంలో పెరిగాను. అలాంటి ఈ భగవానికి ఎదురు తిరిగితే ఏం జరుగుతుందో నీకు తెలియదు.
ఏ భగవాన్, నువ్వు రౌడీగా పుట్టొచ్చు, గూండాగా పెరగొచ్చు, కానీ నాలాంటి వాడి శక్తి సామర్థ్యాలు మాత్రం పరీక్షించాలని చూడొద్దు.
ఏ ప్రభుత్వం పది కాలాల పాటు చల్లగా ఉండాలన్నా, ఏ ప్రజానాయకుడు ఐదు సంవత్సరాలు పదవిలో కొనసాగాలన్నా, ఏ ఆఫీసరు అరవై రెండు సంవత్సరాలు ఉద్యోగం చేయాలన్నా మాలాంటి రౌడీలకు, గూండాలకు అడుగులకు మడుగులొత్తుతూ బానిసత్వం చేస్తూ మా ఆజ్ఞను శిరస వహించాల్సిందే. లేదా?